కాలు కొంచెం నొప్పి వచ్చిందనుకో, అ- అలా కూలిపోతావా లేదా? ఆ? ఆ, అప్పుడు ఎవరైనా పక్క నుండి చేయి పట్టుకుంటే పడం కదా. ఆ? కాళ్ళు తొట్టిల్లినప్పుడు, పడిపోయినప్పుడు అర్థమవుతుందా? ఆ షాట్ కానప్పుడు అర్థమవుతుందా? పక్కన ఒక మనిషి ఉన్నాడు అనుకో, పట్టుకుని. అయితే ఇరవై నాలుగు గంటలు ఎవరు ఉంటారు పక్కన? దేవుడే. ఎవరుంటారు? యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతలు కావలి ఉండి వారిని రక్షించును. ఇరవై నాలుగు గంటలు దేవుడు నీకు తోడుగుంటే నువ్వు తొట్టిల్లిపోయే సమయంలోన నీ చెయ్యి పట్టుకుని లేవనెత్తుతాడు. స్తోత్రం చెప్పు మరి. తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. దుర్మార్గులు అంధకారమందు మాటు మనుగుదురు, బలము చేత ఎవడును జయము నొందడు. దేవుడే సహాయం చేస్తేనే జయము పొందుతారు. దేవుడే నిలబెట్టాలి.